Patanjali Yoga Sootras సమాధి పాదం ఒకటి. ఇప్పుడు ఇక్కడ yoga అధ్యయనం మరియు సాధన గురించి తెలుసుకుందాం. రెండు. మీరు yoga సాధన స్థితిలో ఉన్నప్పుడు మీ యొక్క చిత్త అంశంలో పరివర్తన చెందగల అన్ని అపోహలు అదృశ్యమవుతాయి. మూడు. మన నిజమైన స్వభావాన్ని కనుగొనడం వలన మన స్వీయ స్వభావంపై అంతర్దృష్టి వస్తుంది. నాలుగు. అది లేకపోవడం వలన అపోహలు మన అవగాహనలను వక్రీకరిస్తాయి. ఐదు. ఐదు రకాల అపోహలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఇతరుల కన్నా ఎక్కువ ఆమోదయోగ్యమైనవి. ఆరు. ఒకటి అంతర్దృష్టి, రెండు లోపం, మూడు ఊహలు, నాలుగు గాఢ నిద్ర, ఐదు జ్ఞాపకాలు. ఏడు. అంతర్దృష్టి అనేది ప్రత్యక్ష అవగాహన, తీర్మానాలు లేదా విశ్వసనీయ వనరుల ఆధారంగా పొందిన సాధన నుండి పుడుతుంది. తప్పుడు మానసిక నిర్మాణంపై ఆధారపడిన జ్ఞానం నుండి లోపం పుడుతుంది. తొమ్మిది. వాస్తవ ప్రపంచంలో వాస్తవంగా ఉన్న దానితో సంబంధం లేకుండా పదజ్ఞానం ద్వారా ఊహలు ఉత్పన్నమవుతాయి. పది. గాఢ నిద్ర అంటే మానవులలో చిత్తం యొక్క మార్పులో అస్పష్టత ఫలితంగా వచ్చే విషయ స్పృహ లేకపోవడం. పదకొండు. సంబంధిత అనుభవం మసకబారనంత వరకు జ్ఞాపకాలు గతం ద్వారా ఉత్పన్నమవుతాయి. పన్నెండు. యోగ స్థితిని పట్టుదల, సాధన మరియు వైరాగ్యం మధ్య సమతుల్యత ద్వారా సాధించవచ్చు. పదమూడు. పట్టుదల అంటే సాధకులు యోగ సాధనకు దృఢంగా కట్టుబడి ఉండడం. పద్నాలుగు. తీవ్రమైన మరియు ఆలోచనాత్మక పద్ధతిలో నిర్వహించబడే సుదీర్ఘ మరియు నిరంతర సాధన ద్వారా ఖచ్చితంగా విజయం సాధించవచ్చు.
పదిహేను. చైతన్యంలో సమతుల్యత నుండి మరియు మనం చూసే లేదా విన్న అన్ని విషయాల పట్ల కోరిక నశించినప్పుడు అవ్యక్తత ఏర్పడుతుంది. పదహారు. నిజమైన స్వీయ అనుభవం నుండి అత్యున్నత అవ్యక్తత స్థితి పుడుతుంది. ఈ స్థితిలో ప్రకృతి యొక్క ప్రాథమిక అంశాలు కూడా మనపై తమ శక్తిని కోల్పోతాయి. పదిహేడు. ఈ సంపూర్ణ జ్ఞానం, భవిష్యవాణి, అనుభవం, ఆనందం, చివరికి ఏకత్వం యొక్క భావన ద్వారా క్రమంగా ఉత్పత్తి అవుతుంది. పద్దెనిమిది. నిరంతర సాధనపై ఆధారపడిన మరొక అంతర్దృష్టి స్థితి అవగాహన అంతా నశించి అవ్యక్త జ్ఞాపకాలు మాత్రమే మిగిలి ఉన్నప్పుడు పుడుతుంది. పంతొమ్మిది. కొంతమంది నిజమైన అంతర్దృష్టితో జన్మిస్తారు, మరికొందరు దానిని దైవిక శరీరం ద్వారా లేదా ప్రకృతితో ఏకత్వం ద్వారా పొందుతారు. ఇరవై. ఆపై కొంతమందికి నమ్మకం, సంకల్పం, జ్ఞాపక శక్తి, భవిష్యవాణి అంతర్దృష్టికి పునాది వేస్తాయి. ఇరవై ఒకటి. తీవ్రమైన సాధన ద్వారా లక్ష్యం సాధించబడుతుంది. ఇరవై రెండు. ఈ సాధన తేలికగా, మితంగా లేదా తీవ్రమైనదిగా కావచ్చు. ఇరవై మూడు. జీవి ఈశ్వరుడు అనే భావనకు లొంగిపోవడం ద్వారా కూడా లక్ష్యాన్ని సాధించవచ్చు. ఇరవై నాలుగు. ఈశ్వరుడు ఒక ప్రత్యేక జీవి. అతను ఆధ్యాత్మిక సాధకుడి క్లేశ, నిర్దిష్ట చర్యలు మరియు కర్మ, జ్ఞాపకాలు లేదా కోరికల ద్వారా ప్రభావితం కాడు. ఇరవై ఐదు. ఈశ్వరుడు సాటిలేనివాడు మరియు అన్ని జ్ఞానాలకు మూలం. ఇరవై ఆరు. ఈశ్వరుడు ప్రతి ఒక్కటికి మరియు ఆది పురుషులకు కూడా గురువు. అతను కాలానికి ప్రభావితం కాడు. ఇరవై ఏడు. ఓం అనేది ఈశ్వరుడికి చిహ్నం.